హలో అండి, గుడ్ మార్నింగ్. అయితే మనం ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దామంటే, ఏదైతే కౌశలం సర్వే జరుగుతుంది కదా, దాని registration ప్రాసెస్ మొత్తం కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. చాలా మందికి కూడా కన్ఫ్యూజన్ ఉంది, అంటే ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అనేది ఎవరికి అర్థం కావట్లేదు కదా. అంటే లైక్ ఎగ్జామ్కి వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు ఏదో సమ్ registration అంటున్నారు, అండ్ then ఆ registration ఎప్పుడు చేసుకోవాలి ఏందనేది చాలా మందికి కూడా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. సో అదంతా కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్ అయితే చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి అండ్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్. అండ్ then ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వీడియోని చూస్తున్నారో మీ ఫ్రీ టైంలో చూడండి. ఫ్రీ టైంలో వీడియోని ఓవరాల్గా చూడండి. ఒక ఎనిమిది తొమ్మిది నిమిషాలు ఉంటుంది. వీడియోని ఓవరాల్గా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది ప్రాసెస్ ఏంటనేది, రైట్? సో ఇక్కడ అక్కడ ఇక్కడ మీరు చూసినవన్నీ కూడా తెచ్చి నేను ఒక వీడియోలో అయితే పెట్టడం జరుగుతుంది. సో క్లియర్ కట్గా ఏదైతే స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. And then coming to this examination procedure, మనందరికీ తెలిసిందే, మీరు సచివాలయానికి వెళ్ళి ఎగ్జామ్ అయితే రాయాలి. మరి సచివాలయానికి వెళ్ళి ఏదైతే ఎగ్జామ్ రాస్తున్నారో రాసేటప్పుడు సర్టెన్ ప్రొసీజర్ అనేది మీరు ఫాలో అవ్వాలి. అయితే మరి ప్రొసీజర్ registration కోసం చాలామంది కూడా వరీ అవుతున్నారు. మెసేజెస్ రావట్లేదని కొంతమంది, registration ఎక్కడ చేసుకోవాలని ఇంకొంతమంది, ఇలా మీరు ఇదవుతున్నారు కదా. సో ఇక్కడ ఇనీషియల్గా మీకు ఒక నాలుగు స్టెప్స్ అయితే ఉన్నాయి. అంటే ఏదైతే A P work from home survey పరీక్ష మీరు రాయాలి అని అనుకున్న వాళ్ళు, ఎవరికైతే మెసేజ్ వచ్చి మీరు రాయాలి అని అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఫోర్ స్టెప్స్ అనేవి ఫాలో అవ్వాలి. మరి ఫోర్ స్టెప్స్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే ప్రథమంగా registration అనేది చేసుకోవాలి. అయితే మరి చాలా మంది కూడా registration ఏం చేసుకోవాలి, మేము ఆల్రెడీ మార్చ్ ఏప్రిల్ నుంచి ఎప్పుడైతే A P work from home survey జరిగిందో ఎన్రోల్మెంట్స్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఈ కొత్త registration ఏంటి అని అనుకోవచ్చు. అయితే ఇక్కడ registration అనేది ఒక వెరిఫికేషన్ ప్రొసీజర్ అనమాట, అంతే. అంటే మీరు ఆల్రెడీ ఎన్రోల్ అయ్యారు కదా, ఎన్రోల్ అయిన వాళ్ళకి ఎవరికైతే మెసేజెస్ వచ్చి ఎగ్జామ్ రాయడానికి ప్రేరేపించబడ్డారో వాళ్ళందరూ కూడా మళ్ళీ registration అనేది చేయాలి. ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. చాలా simple procedure. And once registration అయిన తర్వాత లాగిన్ అయితే మీరు అవ్వాలి, రైట్? అంటే మీ ఎగ్జామ్ రాయడానికి లాగిన్ అవ్వాలి. అండ్ లాగిన్ అయినాక మీరు ప్రొఫైల్ డాష్ బోర్డ్ అనేది ఒకటి క్రియేట్ చేసుకోవాలి. అయితే మరి ఈ ప్రొఫైల్ డాష్ బోర్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ మీకు. ఏదైతే ఈ సచివాలయానికి వెళ్ళి మీరు ఎగ్జామ్ రాసి వచ్చేస్తారో అంతవరకే కాకుండా మీకు ఓవరాల్గా ఈ ప్రొఫైల్ డాష్ బోర్డ్ అనేది యూజ్ అవుతుంది. అంటే మీకు ఒక ఉద్యోగం రావాలి, A P work from home survey ద్వారా మీకు ఒక ఉద్యోగం రావాలి, ఇంటి నుండే వర్క్ చేసుకోవాలనుకుంటే మొత్తం కూడా మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్ పైనే ఉంటుంది. మరి అది ఏ విధంగా ఉంటుంది అనేది మనం వీడియోలోకి వెళ్ళిన తర్వాత చెప్దాం. అండ్ then assessment. So ఫైనల్గా మనం ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఈ అసెస్మెంట్ పార్ట్. ఈ అసెస్మెంటే మీరు ఇక్కడ సచివాలయానికి వెళ్ళి కంప్లీట్ చేయాల్సింది. మరి మీ అందరికీ తెలిసిందే, అసెస్మెంట్లో రెండు పార్ట్స్ ఉన్నాయి. అదంతా కూడా అదంతా కూడా తర్వాత విషయం. మనం ఆల్రెడీ ఒక రెండు వీడియోస్ చేసాం. ఆ రెండు వీడియోస్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెళ్ళి చూడండి. అయితే దాన్ని ఇంకా వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ పార్ట్ registration కదా. ఇక్కడ registration వచ్చేసరికి ఏదైతే నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ఇస్తాను, A P Kaushalam work from home survey link అయితే నేను అఫీషియల్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ లింక్ పైన క్లిక్ చేశారనుకోండి, క్లిక్ చేస్తే మీరు ఒక పోర్టల్కి అయితే వెళ్తారు, గవర్నమెంట్ పోర్టల్, కౌశలం పోర్టల్. అక్కడ మీరు రిజిస్టర్ ఫర్ గ్రాడ్యుయేట్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన అయితే క్లిక్ చేయండి. వన్స్ క్లిక్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే మీరు ప్రొవైడ్ చేయాలి. అయితే మనం చెప్పాం కదా, ఈ registration వచ్చేసరికి మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్ క్రియేట్ చేసుకోవడం కోసం ఒక వెరిఫికేషన్ ప్రాసెస్ అనమాట. సో ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ముందు registration అయితేనే మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అంటే registration అవ్వాలి, దాని తర్వాత ఏదైతే రిజిస్ట్రేషన్లో భాగంగా మీరు కొన్ని డీటెయిల్స్ ఇస్తారో దాని ద్వారా ఒక లాగిన్ అనేది ఏర్పడుతుంది. ఆ లాగిన్ అయినాక మీకు మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లోకి అయితే ఎంటర్ అవుతారు. మళ్ళీ మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లో మీకు ఆ అసెస్మెంట్ మెనూలో I mean మెనూలో అసెస్మెంట్ అనేది ఉంటుందన్నమాట. సో అదే కదా, అర్థమైంది కదా, అందరికీ అర్థమైందని అనుకుంటా. నేను మళ్ళీ తీసుకువెళ్తాను ప్రతి పార్ట్ కూడా. అయితే అలాగే ఇక్కడ గ్రాడ్యుయేట్స్ పైన క్లిక్ చేసి ఆధార్ కార్డు ఇవ్వాలి. ఆధార్ కార్డు ఇచ్చిన తర్వాత మీ Aadhaar linked email and mobile number అనేది వెరిఫై చేసుకోవాలి. ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది అక్కడ ప్రాసెస్. జస్ట్ మీరు మీ Aadhaar email I D and mobile number provide చేస్తే ఆటోమేటిక్గా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అప్పుడు మీకు ఒక పాస్వర్డ్ క్రియేట్ చేయాలి అని చెప్పి అయితే అడుగుతుందన్నమాట. మరి ఆ పాస్వర్డ్ దేనికి క్రియేట్ చేస్తారంటే, ముందు చెప్పినట్టు ఇక్కడ లాగిన్ ఉంది కదా, సెకండ్ స్టెప్లో మీరు ఏదైతే లాగిన్ అవుతారో మీ user I D, I mean like me email ID and పాస్వర్డ్తో, so ఆ పాస్వర్డ్ మీరు ఇక్కడ ఈ registration సెక్షన్లో క్రియేట్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది ఆ ప్రాసెస్ అంతా కూడా. అండ్ then email verification చేయాలి, కేవైసీ వెరిఫికేషన్ చేయాలి, రెండు కూడా వయా ఓటీపీ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. సో ఇది registration ప్రాసెస్, ఇనీషియల్గా జరిగే registration ప్రాసెస్. వన్స్ registration అయిన తర్వాత ఇక్కడ మనం ముందు చెప్పాను కదా, ఇక్కడ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ మీరు ఏదైతే మీ ఈమెయిల్ ఐడి ఉందో అండ్ పాస్వర్డ్ క్రియేట్ చేశారు కదా ముందు స్టెప్లో, ఆ పాస్వర్డ్ అనేది మీరు ఇక్కడ ప్రొవైడ్ చేసి లాగిన్ అయితే అవ్వాలి. వన్స్ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లోకి అయితే మీరు ఎంటర్ అవుతారు. సో నేను ముందు చెప్పినట్టు ఏదైతే ఈ ప్రొఫైల్ డాష్ బోర్డ్ ఉందో మొత్తం మీ ఉద్యోగం రావడానికి కర్త కర్మ క్రియ అంతా కూడా మీ ప్రొఫైల్ డాష్ బోర్డే. మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లోనే మీరు ప్రతిదీ కూడా ట్రాక్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏదైతే సచివాలయంలో ఎగ్జామ్ రాస్తారో అది పక్కన పెడితే ప్రతిదీ కూడా మీ డాష్ బోర్డ్లోనే ఉంటుంది. అంటే మీ ఎగ్జామ్ యాక్సెసింగ్ అసెస్మెంట్ అని ఉంది కదా, అది మీ ఎగ్జామ్ అనమాట. సచివాలయంలో దానిపైన క్లిక్ చేస్తే మీకు మీ ఎగ్జామ్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే వన్స్ ముందు చెప్పినట్టు ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత కూడా మొత్తం కూడా మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లోనే మీ కర్త కర్మ క్రియ, మీ తాలూకా ఏ టు జెడ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటి, ఏవైతే కంపెనీస్ ప్రైవేట్ కంపెనీస్ వస్తాయో అవన్నీ కూడా మీకు మీ డాష్ బోర్డ్లో కనిపిస్తాయి అనమాట. అంటే మీ క్వాలిఫికేషన్ రీత్యా, మీ ఎక్స్పీరియన్స్ రీత్యా అండ్ మీ ప్రిఫరెన్స్ రీత్యా అన్నీ కూడా మీ డాష్ బోర్డ్లో మీరు చూసుకోవచ్చు. ఏమైనా మీకు జాబ్ ఇన్విటేషన్స్ వచ్చాయనుకోండి, అన్నీ కూడా మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లో అనేది చూసుకోవచ్చు అనమాట. దీనిపైన మనం సపరేట్గా ఒక వీడియో చేద్దాం. ఎవరికైతే ప్రొఫైల్ డాష్ బోర్డ్ పైన అంటే తర్వాత వన్స్ ఏదైతే ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్రొఫైల్ డాష్బోర్డ్ మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు, ప్రైవేట్ కంపెనీస్ మనం ఎలా రీచ్ అవుతాయి అనే ఇది ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్రెస్ చేయండి. ఎక్కువ నెంబర్ ఆఫ్ కామెంట్స్ వస్తే నేను మీ ప్రొఫైల్ డాష్బోర్డ్ పైన ఒక వీడియో అయితే చేస్తాను. అయితే దాన్ని ఇక్కడ చూసారు కదా, వ్యూయింగ్ జాబ్ ఆపర్చునిటీస్, ఏవైతే మీకు ప్రైవేట్ కంపెనీస్ నుంచి జాబ్ ఆపర్చునిటీస్ వచ్చాయో అన్నీ కూడా అక్కడ డిస్ప్లే అవుతుంది ఆ పర్టికులర్ సెక్షన్లో. యాక్సెసింగ్ అసెస్మెంట్స్ అంటే ఇప్పుడు మనం ఎగ్జామ్ రాస్తాం కదా, అది యాక్సెసింగ్ అసెస్మెంట్ పైన క్లిక్ చేసి అయితే రాయాలి. అది నెక్స్ట్ పార్ట్లో ఉంది, నేను చెప్తా. And then tracking your career progression, me career progression చెప్పాను కదా, మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం కూడా మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్ అని ఇందులో ప్రతిదీ కూడా మీకు లభిస్తుంది. అండ్ డౌన్లోడ్ your resume, మరి మీ రెజ్యూమ్ ఇందులో ఎలా ఉంటుంది ఏంటి అని అంటే మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లో మీ బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి, మీ పేరు, మీ son of, father of, next me age అన్నీ కూడా ఈ ప్రొఫైల్ డాష్ బోర్డ్లో ఉంటాయి కదా. దాంతోపాటు మీ ఎడ్యుకేషన్ ఏదైతే అప్పుడు ఇచ్చారో సచివాలయంలో రిజిస్టర్ ఎన్రోల్ చేసేటప్పుడు అవన్నీ కూడా ఉంటాయి. ఇంకా అడిషనల్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లో అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ మధ్య ఏదైనా ఒక సర్టిఫికేషన్ కంప్లీట్ చేశారనుకోండి, ఆర్ఎల్స్ ఎక్కడైనా జాబ్ చేసినా, ఆర్ఎల్స్ ఏదైనా ఇంటర్న్షిప్ కంప్లీట్ చేసినా, ఇవన్నీ కూడా మీరు మీ ప్రొఫైల్ డాష్ బోర్డులో అనేవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఏదైతే యాడ్ చేస్తారో మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇంటిగ్రేట్ అయ్యి ఒక రెజ్యూమ్ అనేది క్రియేట్ అవుతుంది. ఆ డౌన్లోడింగ్ your resume అనే దానిపైన కొడితే మీ రెజ్యూమ్ అనేది ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతుంది అనమాట, మీ డీటెయిల్స్ ఇచ్చిన దాన్ని బట్టి. అదే నెక్స్ట్ ఇక్కడ లాస్ట్ చూసారు కదా, monitoring leader board points and career streaks. అయితే ఇక్కడ leader board points and career streaks అంటే ఏంటంటే, ఇక్కడ స్ట్రీక్ అంటే మీరు ఎప్పుడు ఎన్నిసార్లు ఓపెన్ చేస్తే అన్నిసార్లు మీరు పుషప్ అవుతారనమాట. అంటే మీరు యాక్టివ్గా ఉండాలి. ఎప్పుడైతే మీరు మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్ ఓపెన్ చేసి జాబ్స్కి అప్లై చేస్తూ ఉంటారో then ultimately మీకు more number of job opportunities మీ వైపు వస్తాయి. అండ్ then మీరు వాటికి అప్లై చేసుకుంటూ ఉండడమే. చెప్పాను కదా, ఈ ప్రొఫైల్ డాష్ బోర్డ్ పైన అడిషనల్గా కావాలంటే నాకు తర్వాత నోటీస్ చేయండి, I mean comment section express చేయండి, నేను మీకు వీడియో అయితే చేసి పెడతా. అప్పుడు then ఈ ప్రొఫైల్ డాష్ బోర్డ్ క్రియేట్ అవుతుంది కదా, క్రియేట్ అయినప్పుడు మీరు యాక్సెసింగ్ అసెస్మెంట్స్ అనే ఉంది, సో దానిపైన అయితే క్లిక్ చేస్తారు. ఎప్పుడైతే ఆ యాక్సెసింగ్ అసెస్మెంట్ అనే పైన క్లిక్ చేస్తే అసెస్మెంట్ యాక్సెస్ పైన మీకు ఈ అసెస్మెంట్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే ఈ అసెస్మెంట్లో రెండు సెగ్మెంట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఇంక ఎగ్జామినేషనే కదా, ఇక్కడ చూసారా పార్ట్ బి ఎగ్జామినేషనే. అయితే ఎగ్జామినేషన్ పక్కన పెడితే ముందు సిస్టమ్ రిక్వైర్మెంట్స్ అంటే సిస్టమ్కి పర్మిషన్స్ అనేవి ఇవ్వాలి. ఏదైతే మీరు ఆ సచివాలయంలో ఆ కంప్యూటర్ ముందు మీరు కూర్చుంటారో దానికి మీరు పర్మిషన్స్ అనేవి గ్రాంట్ చేయాలి. అంటే ఏంటి చూసారా, కెమెరా పర్మిషన్ ఇవ్వాలి, అండ్ then microphone permission ఇవ్వాలి, ఫుల్ స్క్రీన్ మోడ్ పర్మిషన్ ఇవ్వాలి. ఫుల్ స్క్రీన్ మోడ్ అంటే మీరు ఎప్పుడైతే ఆ పరీక్ష రాస్తారో ఆ గంట సేపు కూడా మీరు ఆ ఎగ్జామ్ ఇంటర్ఫేస్ ఏదైతే ఉందో అదే ఉంటుందన్నమాట. మరి మిగతా స్క్రీన్స్ కానీ ట్యాబ్స్ కానీ మిగతా విండోస్ కానీ ఏవి ఓపెన్ చేయడానికి కుదరదు. That is what full screen mode mean. And then location access, ఇక్కడ మీరు లొకేషన్ యాక్సెస్ అనేది ఇవ్వాలి. అంటే మీరు ఏ సచివాలయం నుంచి రాస్తున్నారు, సచివాలయం అంటే ఏ లొకేషన్ నుంచి రాస్తున్నారు అనేది మీ లొకేషన్ గ్రాంట్ చేయాలి, మీరు పర్మిషన్ ఇవ్వాలి లొకేషన్ ట్రాక్ చేయడానికి.
సో వన్స్ ఇది కంప్లీట్ అయిన తర్వాత కింద మీకు ఒక కన్సెంట్ ఓపెన్ అవుతుంది. అంటే ఒక చెక్ బాక్స్ క్లిక్ చేసి అప్పుడు మీరు మీ ఎగ్జామ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అప్పుడు మరి మీ ఎగ్జామ్ స్టార్ట్ చేసేటప్పుడు మీకు తెలుసు కదా, ఒక గంట పాటు మీ ఎగ్జామ్ ఉంటుంది. ఆ గంటలో part A, part B. Part A వచ్చేసి నలభై ఐదు నిమిషాలు, పార్ట్ బి వచ్చేసి మనకి పదిహేను నిమిషాలు. అయితే పార్ట్ ఏలో స్కిల్ టెస్ట్ మీద క్వశ్చన్స్ అన్ని ఇస్తాడు. ఈ సైకోమెట్రిక్, ఇంగ్లీషు, యాప్టిట్యూడ్, రీజనింగ్ అంతా కూడా ఒక థర్టీ ఎంసీక్యూస్ ఇస్తాడు. వేరే పార్ట్ బి కమ్యూనికేషన్ టెస్ట్ వచ్చేసి మిమ్మల్ని ఒక మూడు క్వశ్చన్లు అడగడం జరుగుద్ది. అంటే సో అండ్ సో ఏంటి అంటే మీ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ చెప్పండి, లేదంటే మీ ఊరు ప్రత్యేకత ఏంటి, లేదంటే మీరు జాబ్ వస్తే ఏం చేస్తారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా అడుగుతారు. అది మనం ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసి పెట్టాం కదా, కింద డిస్క్రిప్షన్లో అది ఇస్తాను. అంటే స్కిల్ టెస్ట్ మీద చేసాం, కమ్యూనికేషన్ టెస్ట్ మీద చేసాం. సో ఆ వీడియోస్ నేను కింద అటాచ్ చేస్తాను, చూడండి. చూస్తే మీకు క్లియర్ ఐడియా వస్తుంది ఎవరైతే చూడలేదో. సో ఇది ప్రాసెస్ చాలా క్లియర్గా నీట్గా నేను మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా చెప్పాను. ప్రతి ఒక్కరు చూసి ఏదైతే చేసుకోండి. అయితే వన్స్ ఎప్పుడైతే అసెస్మెంట్ రాస్తారో, రాసిన తర్వాత మీకు ఒక సర్టిఫికేషన్ కూడా జనరేట్ అవుతుంది. అది మీరు మీ డాష్ బోర్డ్లోనే చూసుకోవచ్చు అనమాట ప్రతిదీ. సో అర్థమైందా అనుకుంటా. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఇనీషియల్గా మీరు registration చేసుకుంటారు. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది క్లిక్ చేసి registration చేసుకోండి. చేసిన తర్వాత మీరు మీ ఈమెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ అనేది క్రియేట్ అవుతుంది. తర్వాత మీరు లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లోకి అయితే ఎంటర్ అవుతారు. ఇప్పుడు లాగిన్ అయిన తర్వాత ఎక్కడ ఎంటర్ అవుతారు? మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్కి అయితే ఎంటర్ అవుతారు. ఆ ప్రొఫైల్ డాష్ బోర్డ్ మొత్తం కూడా మీరు మేనేజ్ చేసుకోవచ్చు తదుపరి జాబ్స్ కూడా. అయితే మరి అదే ప్రొఫైల్ డాష్ బోర్డ్లో ఇక్కడ మీ అసెస్మెంట్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే సచివాలయంలో రాయాల్సిన అసెస్మెంట్, రైట్? సో ఇది కంప్లీట్ ప్రొసీజర్. ఇంకా దీనిపైన ఎటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్రెస్ చేయండి. అండ్ then ఇక్కడ నేను చెప్పినట్టు ప్రొఫైల్ డాష్ బోర్డ్ పైన ఇంకా అడిషనల్గా మీకు ఏ విధంగా జాబ్స్ వస్తాయి చేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో ఎంతమంది ఎక్కువ మంది చెప్తే అంతవరకు నేను వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. మరి మన వీడియోస్ ఇలానే వాచ్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. చాలా కష్టపడి మేము ముందుకైతే తీసుకొస్తున్నాను. అండ్ then subscribe చేసుకోండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు. Thank you.